మాజీ మంత్రిపై చర్యలు తీసుకోవాలి. మల్లారెడ్డి ప్రజాప్రతినిధి కాదు, ప్రభుత్వ భూముల కబ్జాకోర్. ప్రభుత్వ భూమిలో నిర్మించిన భవనాన్ని ప్రభుత్వ ఆసుపత్రి కోసం కేటాయించాలి. ప్రభుత్వ భూమి ఎలా రిజిస్ట్రేషన్ చేయబడింది? మల్లారెడ్డికి తొత్తులుగా వ్యవహరించిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. చట్టం ప్రజా ప్రతినిధులకు చుట్టమా అని స్థానికులు ఆగ్రహం. ఎమ్మెల్యే మల్లారెడ్డి కబ్జా వ్యవహారం నిగ్గు తేల్చాలనే డిమాండ్. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రత్యేక దృష్టి సారించాలని విజ్ఞప్తి. మంత్రి హోదాను అడ్డుపెట్టుకుని కోట్లు విలువ చేసే ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నిర్మించిన మల్లారెడ్డి ఆసుపత్రి భవనాన్ని ప్రభుత్వ ఆసుపత్రి కోసం కేటాయించాలని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో కాప్రా మండల తహసీల్దార్గా విధులు నిర్వహించిన గౌతమ్ కుమార్ నాలుగు వందల ఎనభై ఎనిమిది సర్వే నెంబర్కు చెందిన స్థలాన్ని ప్రభుత్వ స్థలంగా గుర్తించి ఈ ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తే వారు ఎవరైనా ఎంతటి వారైనా చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తూ సూచికా బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. తదనంతరం ఒక సామాన్యుడు ఈ స్థలం నాది, ఈ స్థలాన్ని నేను కొనుగోలు చేశాను అని భవన నిర్మాణం పనులు చేపడితే నాడు ఆర్డీఓగా విధి నిర్వహణలో ఉన్న లచ్చిరెడ్డి రంగప్రవేశం చేసి సామాన్యుడు నిర్మించిన భవన నిర్మాణాన్ని జేసీబీల సహాయంతో కాలాలతో సహా కూల్చివేయడం జరిగింది. అదే సమయంలో తెలంగాణ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిగా పదవి బాధ్యులుగా ఉన్న మల్లారెడ్డి జవహర్ నగర్ ప్రధాన రహదారి పక్కన ఉన్న కోట్లు విలువ చేసే ఈ మేలిమి స్థలంపై కన్ను వేసి నేను ఒక ప్రజాప్రతినిధిని, మేడ్చల్ నియోజకవర్గం శాసనసభ్యుడిని, తెలంగాణ రాష్ట్రానికి కార్మిక శాఖ మంత్రిని అనే విషయాన్ని మరచి అధికారుల ఆంక్షలను బేఖాతరు చేసి భూ బకాసురుని అవతారం ఎత్తి విలువైన ఈ ప్రభుత్వ భూమిని కబ్జా చేసి నిబంధనలకు విరుద్ధంగా బహుళ అంతస్తుల భవనాన్ని నిర్మించి నేనే రాజు, నేనే మంత్రి, నాకు ఎదురేంటి అనే అహంకారపూరితమైన భావజాలాన్ని ప్రదర్శించి ఈ ప్రభుత్వ భూమిని అక్రమ మార్గంలో మల్లారెడ్డి పెద్ద కుమారుడు మేడ్చల్ నియోజకవర్గం B R S party incharge Mahender Reddy సతీమణి పేరిట రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవడం జరిగిందని వినికిడి వినిపిస్తోంది. అధికార దుర్వినియోగానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలి. నాలుగు వందల ఎనభై ఎనిమిది సర్వే నెంబర్కు చెందిన ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అక్రమ మార్గంలో బహుళంతస్తుల భవనాన్ని నిర్మించి దొడ్డిదారిన రిజిస్ట్రేషన్ చేయించుకున్న మాజీ మంత్రి మల్లారెడ్డి భవన నిర్మాణం వ్యవహారంపై కమిషనర్ రంగనాథ్ ప్రత్యేక దృష్టి సారించి ఈ ప్రభుత్వ స్థలం కబ్జా వ్యవహారంలో విధి నిర్వహణలో అధికార దుర్వినియోగానికి పాల్పడిన అధికారులపై మంత్రి పదవిని అడ్డుపెట్టుకుని ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసి నిబంధనలకు విరుద్ధంగా భవన నిర్మాణాన్ని చేపట్టి అక్రమ మార్గంలో రిజిస్ట్రేషన్ చేయించుకుని చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడిన మాజీ మంత్రి నేటి మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే మల్లారెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకుని ప్రభుత్వ భూముల్లో నిర్మించిన ఈ భవన నిర్మాణాన్ని జవహర్ నగర్లో నివాసితులై ఉన్న మూడు లక్షల మంది ఆరోగ్య సౌలభ్య వసతి రీత్యా వంద పడకల ఆసుపత్రి కోసం ఈ భవన నిర్మాణాన్ని కేటాయించాలని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో గల స్థానికులు విజ్ఞప్తి చేస్తున్నారు.